Welcome to Volga news. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా టీడీపీ కూటమి నేతలు అయితే ఖచ్చితంగా అవినీతి అక్రమాలకు పాల్పడిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని, చట్టం తన పని తాను తీసుకుపోతుందని చెప్పేసి అయితే వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ శ్రేణులు అలాగే వైసీపీ కీలక నేతలు వీళ్ళు సైతం ఆ కేసులకు ఆరోపణలకు భయపడేది లేదని, ఆరోపణలతో పెట్టిన కేసులు ఎక్కువ కాలం నిలవయని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని చెప్పేసి అయితే ముఖ్యంగా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు టీడీపీ అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి వాళ్ళైతే చాలా స్పష్టంగా చెప్తున్నారు. అధికారులకు ముఖ్యంగా పోలీసు యంత్రాంగానికి అయితే పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లయితే వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ ఆ హయాంలో జరిగిన అక్రమాల అలాగే అవినీతి కేసులను అయితే తవ్వుతున్నారు. అలాగే టీడీపీ అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా వైసీపీ శ్రేణులను, వైసీపీ మాజీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలను, మంత్రులను అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన కూడా కేసులు నమోదవుతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే మనకు 2024 తర్వాత ఇప్పటి వరకు 680కి పైగా సోషల్ యాక్టివిస్టులపై నోటీసులు అయితే జారీ చేశారు. అలాగే మొత్తం 150కి పైగా కేసులు నమోదయ్యాయి. 50 మందికి పైగా అరెస్టులు కూడా జరిగాయి. ముఖ్యంగా వైసీపీ ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులుగా పనిచేసిన వర్ర రవీందర్ రెడ్డి అలాగే ఇంటూరి రవికిరణ్ వీరిపై అయితే ఎస్సీ ఎస్టీ కేసులు కూడా నమోదయ్యాయి. వీరిని అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత విచారణ కూడా జరిపించారు. ఈ నేపథ్యంలోనే సజ్జల భార్గవరెడ్డిపై కూడా ఎస్సీ ఎస్టీ కేసులు అయితే నమోదయ్యాయి. ఆ తర్వాత మనకు సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా పనిచేసి మోర్ అగ్రెసివ్గా మాట్లాడిన బోరుగడ్డ అనిల్ అయితే ఆయన అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆయన ప్రస్తుతం కస్టడీలోనే ఉన్నారు, విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే పోసాని కృష్ణమురళిని కూడా అరెస్ట్ చేశారు. ఆయనను సైతం జైల్లో పెట్టి ఆయన తగిన సమాచారాన్ని కూడా అందుబాటులోకి తీసుకున్నట్లయితే మనకు కథనాలు అయితే చూసాము. ఈ నేపథ్యంలోనే ఇంకా చాలా మంది సోషల్ మీడియా యాక్టివిస్టులను అయితే నోటీసులు జారీ చేశారు. త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉన్నదని చెప్పేసి వారిని అప్రమత్తంగా ఉండాలని వైసీపీ శ్రేణులు కూడా వారికి హెచ్చరిస్తున్నట్టు తెలుస్తుంది. ముందస్తు జాగ్రత్తగా వారిని జాగ్రత్త పడాలని సూచిస్తున్నట్లు కూడా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులను సైతం తప్పు చేసిన వారిని ఎవరిని వదలమంటూ ఏపీ రాష్ట్రంలో అధికారులు అయితే చాలా దూకుడుగా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డికి అయితే కేసులు పెట్టారు, ఆయనకు నోటీసులు కూడా ఇచ్చారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఆయనను అయితే జైల్లోకి తీసుకున్నారు. 2025 ఫిబ్రవరిలో ఆయనను అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఆయనపై అయితే విచారణ జరుగుతుంది. ముఖ్యంగా టీడీపీ కార్యాలయంలోని కంప్యూటర్ ఆపరేటర్ని కొట్టి నిర్బంధించారనే ఆ కేసులు అయితే నమోదయ్యాయి. ఆ తర్వాత మనకు మాజీ ఎంపీ nandigam suresh ఇటీవల మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతూ దళితుడైన నందిగం సురేష్ని అయితే అనేక ఆరోపణలు చేస్తూ ఆయనను కేసులు పెట్టి ఆయనను జైల్లోనే మభ్య పెడుతూ ఇన్నాళ్ళుగా చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఆయన కూడా మాట్లాడారు. అలాగే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు గారు కూడా ఆయన కూడా జనసేన అధినాయకుడిపై పలు ఆరోపణలు చేశారని చెప్పేసి ఆయన కూడా పలు కేసులు అయితే ఉన్నాయి. వీళ్ళతో పాటు అధికారంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అంబటి రాంబాబు, మాజీ మంత్రి అంబటి రాంబాబు, అలాగే రోజా సెల్వమణి కూడా అంటే టీడీపీ కార్యకర్తల పైన, అటు జనసేన అధినేతల పైన, టీడీపీ అధినేతల పైన ఇష్టానుసారంగా మాట్లాడారని చెప్పేసి అయితే వారిపై కూడా కొన్ని నోటీసులు అయితే ఇచ్చడం జరిగింది. ముఖ్యంగా ఈ నేపథ్యంలోనే కొడాలి నానికైతే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. త్వరలోనే అరెస్ట్ చేస్తారన్న ఒక వార్తలు కూడా మనం చూస్తున్నాము. అంతేకాకుండా వైసీపీ హయాంలో పనిచేసిన అధికారులను కూడా, ప్రభుత్వ అధికారులను కూడా వదలడం లేదని మనకు మాజీ ముఖ్యమంత్రి అయితే పలు ఆరోపణలు చేశారు. మనం చూస్తూనే ఉన్నాం, psr ఆంజనేయులను సైతం ఆ జత్వాని వేధింపుల కేసులో ఆయన అయితే అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్ గారు మాట్లాడుతూ ఇంకా కొంతమంది లిస్ట్ అయితే మన చెప్పారన్నమాట. ముఖ్యంగా 199 మందిపై పలు ఆరోపణలు చేసి కొంతమందిపై కేసులు పెట్టారు, సస్పెండ్ చేశారు అని చెప్పేసి ఆయన ప్రస్తావించారు. ముఖ్యంగా అందులోనే ఎవరికైతే మనకు psr ఆంజనేయులు ఆయనపై అయితే కేసు నడుస్తున్న విషయం తెలిసిందే. అదేవిధంగా సునీల్ కుమార్ ఐపీఎస్, డీజీ ర్యాంక్ ఉన్న సునీల్ కుమార్ ఐపీఎస్ పైన కూడా పలు ఆరోపణలు చేసి ఆయనను వేధిస్తున్నారని, అలాగే ఆయన సస్పెండ్ చేశారని చెప్పేసి చెప్పుకొచ్చారు. అలాగే ఆ ఏడీజీ ర్యాంక్ ఉన్న సంజయ్ ఐపీఎస్ ఆయనను సస్పెండ్ చేశారు. అలాగే కాంతి రాణా, విశాల్ గుని, రఘురామ్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, రిషాంత్ రెడ్డి వీళ్ళని కూడా పలు కేసుల్లో వాళ్ళని అరెస్ట్ చేస్తున్నట్లయితే ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాకుండా సీనియర్ ఆఫీసర్ అయిన జోసెఫ్ ఆయనను కూడా అరెస్ట్ చేస్తున్నట్లు ఆయన చెప్పారు. అలాగే ఏసీపీ విజయ్ పాల్ వాజ్ అరెస్ట్ చేశారు, విజయ్ పాల్ అయితే అరెస్ట్ చేసినట్టు చెప్పుకొచ్చారు. ముఖ్యంగా 199 మందిని అయితే కూటమి పాలనా అధికారులు అలాగే కూటమి ప్రభుత్వ అధికారులు అయితే ఖచ్చితంగా వేధిస్తున్నారని, వాళ్ళకు తగిన పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని సస్పెండ్ చేస్తూ వాళ్ళను రకరకాలుగా ఉద్యోగాల్లో వేధిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో అంటే ముఖ్యంగా చూసుకుంటే టీడీపీ ఏదైతే చేస్తుందో ఇది వైసీపీ కూడా గతంలో చేసింది అని చెప్పేసి అయితే కొన్ని కథనాలు ఉన్నాయి. ఎందుకంటే మనం చూసాము, వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా టీడీపీ శ్రేణుల పైన, టీడీపీ అధినాయకుల పైన కూడా కొన్ని ఆరోపణలు చేశారు. అలాగే టీడీపీ అధినాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయనను కూడా ఆ లిక్కర్ స్కామ్, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసుల్లో ఆయన అరెస్ట్ చేసి 53 రోజులు ఆ జైల్లో నిర్బంధించిన విషయం అయితే మనం తెలుసుకున్నాం. ఈ నేపథ్యంలోనే జగన్ గారు కూడా ఒక కీలకమైన అంశాన్ని కూడా లేవనెత్తారు. ముఖ్యంగా లిక్కర్ స్కామ్ కేసులో ఆయన మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తుందని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయనే ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలను అయితే స్పష్టం చేశారు. ముఖ్యంగా లిక్కర్ స్కామ్ కేసులో లిక్కర్ పాలసీ విధానంలో ఇప్పటి వరకు 39 మంది నిందితులను అయితే నోటీసులు ఇచ్చారు. అందులో 7 మందిని అయితే అరెస్ట్ చేశారు. ఆ 7 మందిలో ఈయనకు అత్యంత సన్నిహితులుగా ఉన్న మనకు ఆయన కాలంలో ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి కానీ, అలాగే కార్యదర్శిగా పనిచేసిన ధనంజయ రెడ్డి కానీ, అలాగే శాశ్వత భారతీ సిమెంట్లో శాశ్వత డైరెక్టర్గా ఉన్నారు. ఆయనకు ప్రత్యేకమైన సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవి యూరప్ ఇతర దేశాల్లో పేరుగాంచిన సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ balaji govindappa ఆయనను కూడా అరెస్ట్ చేశారు అని చెప్పేసి, అంటే వీళ్ళ అరెస్ట్ ద్వారా ఒక వాంగ్మూలాన్ని తీసుకొని సాక్ష్యాలుగా తీసుకొని వైఎస్ జగన్ రెడ్డిని అయితే నిందితుడిగా పరిగణలోకి తీసుకొని ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు కొన్ని కథలు అయితే వస్తున్నాయి. ఆ కథనాల నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టం చేశారు. ఏదైతే లిక్కర్ స్కామ్ కేసు, గతంలో liquor scam case, inner ring road, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మొత్తం 10 ఫైళ్ల పైన చంద్రబాబు నాయుడు గారి సంతకం అయితే చాలా క్లియర్గా ఉందని, కానీ లిక్కర్ పాలసీ విధానంలో వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో ఏదైతే లిక్కర్ పాలసీ విధానాన్ని తీసుకొచ్చారో ఆ పాలసీ విధానానికి సంబంధించి ఎటువంటి డిస్టిలరీలకు కానీ ఎటువంటి వ్యాపారాల్లో కానీ నేరుగా మన జగన్ గారు అయితే సంతకం చేయలేదని, అది ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీ విధానం అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా ఈ కేసుల ఆధారంగానే, సంతకాల ఆధారంగానే ఆయన చంద్రబాబు నాయుడు గారిని గత పాలకులు, గత అధికారులు అయితే గతంలో అధికారులు అరెస్ట్ చేశారు తప్ప ఈయనేం కక్ష సాధింపు చర్య జరగలేదు. కానీ ఇప్పుడు టీడీపీ హయాంలోకి వచ్చిన తర్వాత టీడీపీ నేతలు అయితే కక్ష సాధింపు చర్యల ద్వారానే ఈ కేసునైతే తిప్పుతున్నారని, ఎందుకంటే కేసులో నిర్దిష్టమైన ఆధారాలు లేనప్పటికీ కేవలం వ్యక్తులు ఇచ్చిన వాంగ్మూలము ఆధారంగానే, వ్యక్తులు ఇచ్చిన మాటల ఆధారంగానే ఈ కేసును బలం చేకూర్చే విధంగా తీసుకెళ్లి ఈ మొత్తం కేసు వ్యవహారాన్ని అయితే తన మెడకు తీసుకొచ్చే విధంగా తీసుకొస్తున్నట్లు ఆయన ఆరోపించారు. అయితే ఇదే నేపథ్యంలో ఆయన ఇంకో మాట మాట్లాడుతూ ఇలాంటి కేసులకు భయపడేది లేదని, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో అసలు భయపడేదే లేదు అని చెప్పేసి అయితే ఆయన ఆరోపిస్తున్నారు. కేవలం ఆరోపణలతోనే, అంటే నిరాధారమైన ఆరోపణలతోనే కేసులు పెడితే అవి ఎంతో కాలం నిలబడవని, నిజమేంటో ఎప్పటికైనా నిజమే గెలుస్తుందని చెప్పేసి ఆయన అయితే నిన్న ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఈ నేపథ్యంలో కొన్ని విశ్లేషణలు కూడా, కొన్ని రాజకీయ విశ్లేషణలు కూడా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ శ్రేణులను, టీడీపీ నేతలను, టీడీపీ నాయకులను టార్గెట్ చేస్తూ టీడీపీకి సంబంధించిన కొన్ని అధికారులను అయితే కొంతమంది జైలుకు పంపించారు. అలాగే కొన్ని వైసీపీ నాయకులు కూడా కొన్ని ఆరోపణలు చేశారు. అది అంటే ఆ శకం ముగిసింది. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సేమ్ వైసీపీ నాయకులు, వైసీపీ నా వైసీపీ కాలంలో అధికారులు చేసే పనులే వీళ్ళు కూడా చేస్తున్నారు. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలను ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను టార్గెట్ చేస్తున్నారు, వైసీపీ అధినాయకులను టార్గెట్ చేసి వైసీపీ నాయకులను ఇప్పుడు జైల్లో వేస్తున్న సందర్భం అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు ఏంటంటే రెండు టిట్ ఫర్ టాట్ లాగా ఉన్నాయి. ఒకరు అధికారంలోకి వచ్చినప్పుడు ఒకరిని అణచివేయాలని, ఒకరు అధికారంలోకి వచ్చినప్పుడు వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే క్రమంలోనే ప్రజలకు సరైన పాలనను అందించేది మర్చిపోతున్నారని, ప్రజా అభివృద్ధిని అలాగే రాష్ట్ర అభివృద్ధిని కుంటుపడేలా చేస్తున్నారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలను అధికారులకు వదిలేసి పాలకులు మాత్రం అభివృద్ధి పైన దృష్టి పడితేనే రాష్ట్రం అభివృద్ధిలో పురోగతి సాధిస్తుందని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ ఏదైనా టీడీపీని కానీ ఇటు కూటమిని కానీ ఏదైనా ఎండగట్టే క్రమంలో వైసీపీ ఏదైనా సభలు పెడితే కేవలం పాలసీ విధానాలపైన లేదంటే వారు తీసుకొచ్చిన సూపర్ 6 సూపర్ 7ల పైన మాట్లాడి ప్రజల్లో చైతన్యం చేకూర్చాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎందుకంటే వైసీపీకి అయితే ప్రస్తుతం మనం చూసాము 40% ఓటింగ్తోనే ఉంది. అంటే 11 సీట్లు వచ్చినప్పటికీ దాని ఓటింగ్ శాతం అయితే క్షేత్రస్థాయిలో గణనీయంగా ఉంది. అలాగే వైసీపీ క్షేత్రస్థాయిలో క్యాడర్ ఉన్నది, అలాగే లీడర్లు ఉన్నారు. దీన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని కేవలం ఆరోపణల బేస్ మీదనే రాజకీయాలు కాకుండా కేవలం నిర్దిష్టమైన ఆధారాలతోటి లేదంటే పాలసీ విధానాలపైన వాళ్ళు వ్యతిరేకత చూపిస్తేనే, అంటే వాళ్ళు విమర్శిస్తేనే క్షేత్రస్థాయిలో ఉన్న వైసీపీ కార్యకర్తల్లో అది విశ్వాసంగా మారి ఖచ్చితంగా వాళ్ళు రాబోయే రోజుల్లో మరింత ముందుకు వెళ్ళి తమ అధికారంలోకి చేపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే క్రమంలో టీడీపీ అలాగే కూటమి కూడా రాజకీయ విశ్లేషకులు కొన్ని సజెషన్లు చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీపై కక్ష సాధింపు రాజకీయాలు పక్కన పెట్టి ఆ రాష్ట్ర అభివృద్ధిలో దోహదపడేలా, అలాగే ఏదైతే అమరావతి మనకు రాజధానిగా ఎన్నుకున్నామో అమరావతిని పూర్తి చేసేలా, అలాగే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసుకొని రోడ్లు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసుకొని చూపిస్తేనే మళ్ళీ ఒక రాబోయే ఎన్నికల్లో కూడా నాయకులైతే ప్రజలైతే నాయకులను గుర్తించుకుంటారని, ఈ తరుణంలోనే ప్రజలు ఖచ్చితంగా అభివృద్ధిని, సంక్షేమ పథకాలను, రాష్ట్ర అభివృద్ధిని పరిగణలోకి తీసుకొని వాళ్ళు ఓటు వేసే క్రమం అయితే కనిపిస్తుంది. అంతేకాని మీరు కక్ష సాధింపు రాజకీయాలు చేస్తే మాత్రం అంటే వాళ్ళు ఎవరైతే మన కార్యకర్తలు ఉంటారో కార్యకర్తల ఉత్సాహం మేరకైతే అప్పటి మందం సభల వరకు అయితే వాళ్ళు ఉత్సాహంగా ఉన్నప్పటికీ తర్వాత క్షేత్రస్థాయిలో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఓటు బ్యాంకింగ్గా మారే అవకాశం అయితే అది ఖచ్చితంగా కనిపించదు. మొత్తం మీద ఓటు బ్యాంక్గా మారాలంటే ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం పరంగా మాత్రమే ప్రజలు చూస్తారని చెప్పేసి అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు చేస్తున్న తమ అభిప్రాయాలను ఇటు కూటమి నేతలు కానీ ఇటు వైసీపీ నేతలు కానీ తాము తీసుకొని తాము దానికి తగ్గట్టు తమ అభిప్రాయాలకు తగ్గట్టు వాళ్ళు మసులుకుంటారని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.